ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మహిమ కలిగినటువంటి మా రాజా, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు స్తోత్రమును చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు ఈ పరిచర్యలో మీరు మాకు సహాయపడుతూ వచ్చిన విధానము కొరకై మీకు స్తోత్రములు. ఈ సమయంలో మీ దాసుని మీరు కరుణించండి. అయోగ్యుడను నిష్ప్రయోజకుడన్నాయన మీ సన్నిధిలో పరిచర్య చేయుటకు ఏమాత్రము అర్హత లేనివాడను. మీరు నన్ను కరుణించి మీ కలవరి సిలువ రక్తము చేత మీరు నన్ను కడిగి పవిత్రపరచండి. మీ సిలువు చాటును మరుగుపరుచుకొని మీ ఆత్మ పూర్ణిగా చేసి మీరు అభిషేకించి వాడుకొనండి. ఇదిగో నీ నోట నా మాటలుంచి ఉన్నానని మీరు సెలవిచ్చిన మాటను మీరు నా పక్షముగా నెరవేర్చండి. మీ పరలోకపు సింహాసనము నుండి మీ స్వరాన్ని మాకు వినిపించండి. మీ వాక్యము ద్వారా మేమెంతో ఆదరించబట్టకు, ధైర్యపరచబట్టకు, బలపరచబట్టకు, క్షేమాభివృద్ధిని పొందుటకు మీరే కృపణ దయచేయండి. ప్రతి విధమైన ఆటంకాన్ని దూరపరచండి. శత్రుకార్యాలన్నింటినీ మీరు లయపరచండి. మీరు అన్ని విషయాల్లో మీ యొక్క నామమునకు మహిమ తెచ్చుకున్నామని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 40వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 40వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయముల్లో నా ఎడల భయభక్తులు పుట్టించేదను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆ రెండు విషయాలు ఏంటంటే, మనము దేవుణ్ణి విడవకుండా ఉండాలి అంటే ఏ విధంగా జీవించాలి? అలాగే దేవుడు మనలను విడవకుండా ఉండాలంటే మనము ఏ రీతిగా జీవించాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము చూద్దాం. గమనించండి, మనము దేవుణ్ణి విడిచిపెట్టినా లేక దేవుడు మనలను విడిచిపెట్టినా మనమెంతో నష్టపోతాం. మనము దేవుణ్ణి విడిచిపెట్టినా నష్టపోయే అవకాశం ఉంది. దేవుడు మనలను విడిచిపెట్టినా మనము నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మనము ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉండాలి. అలాగే దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా ఉండునట్లుగా మనం ఈ లోకంలో జీవించాలి. గమనించండి, మరి మనము దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉండాలంటే మనం ఏ రీతిగా జీవించాలో చూద్దాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 40వ వచనాన్ని మనము చదువుకుంటూ వచ్చాము. ఈ వచనము చివరి భాగములో మనం చూస్తున్నాం, దేవుడు అంటున్నాడు, వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయముల్లో నా ఎడల భయభక్తులు పుట్టించేదను అని. ఆ ప్రభువు తన ప్రజల విషయమై చెప్తున్న మాట ఏంటంటే, వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయముల్లో నా ఎడల భయభక్తులు పుట్టించేదను అంటూ ఉన్నాడు. అంటే ఆ ప్రభు ప్రజలమైన మనము ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పటికీ ఆ ప్రభువును విడవకుండా ఆ ప్రభువుతోనే ఉండాలంటే మన హృదయాల్లో ప్రభు ఎడల భయభక్తులు ఉండాలి. ప్రభు ఎడల మన హృదయాల్లో భయభక్తులు ఉన్నప్పుడు మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆ ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువుతోనే మనము ఉండగలము.
పరిశుద్ధ గ్రంథములో యోబును గురించి మనము గమనించినట్లయితే యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నట్లు యోబు గ్రంథం మొదటి అధ్యాయములో వ్రాయబడి ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చిన యోబు జీవితంలో ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతూ వచ్చినాయి. అపవాది మరి దేవునితో చెప్తూ వచ్చిన మాటను మనము గమనించవచ్చు. చూడండి, యోబు గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనం. అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిని ఎడల అతని నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 11వ వచనములో అపవాది యెహోవాతో ఏమంటున్నాడంటే, నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తాన్ని మొత్తిని ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోతాడు అని అంటూ వచ్చాడు. మరి దేవుడు అపవాదికి అనుమతించాడు. అపవాది ఏం చేశాడంటే యోబుని ఎంతో శోధిస్తూ వచ్చాడు. మరి యోబు ఎంతో నష్టపోయాడు, ఎంతో పోగొట్టుకుంటా వచ్చాడు. అపవాది యోబును శోధించుటను బట్టి మరి యోబు ఎంతో నష్టపోయినటువంటి వాడుగా ఉన్నాడు. మరి యోబు ఎంతో నష్టపోయినప్పటికీ ప్రభువుని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. అపవాది ఏమన్నాడు? మరి మనం చూస్తూ ఉంటున్నాం, నిన్ను విడిచిపోవును అనే మాటను. అంటే యోబునకు నష్టం కలిగితే యోబు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, యోబు నిన్ను దూషిస్తాడని చెప్పి అపవాది అంటూ వచ్చాడు. అయితే మరి యోబు తన జీవితంలో ఎంతో నష్టపోయినప్పటికీ దేవుణ్ణి ఏం చేయలేదు, విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే యోబులో సరైన విధానంలో దేవుని యెడల భయభక్తులున్నాయి. సరైన రీతిలో దేవుని ఎడల యోబు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి యోబునకు నష్టం కలిగినప్పటికీ, యోబునకు మరి బాధ కలుగుతూ వచ్చినప్పటికీ, యోబు జీవితంలో చాలా కోల్పోతూ వచ్చినప్పటికీ తాను ప్రభువుని ఏం చేయలేదు, విడిచిపెట్టలేదు.
ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువుతోనే ఉంటూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి మన హృదయములో దేవుని యెడల సరైన విధానములో భయభక్తులు ఉన్నప్పుడు మనకు ఎలాంటి శోధన వచ్చినా, మనం ఎలాంటి నష్టము గుండా వెళుతున్నా, మనము ఏమి కోల్పోయినా ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువుతోనే మన యొక్క యాత్రను సాగించే వారంగా ఉంటాం. గమనించండి, మన జీవితంలో మనము ప్రభువును విడవకుండా ప్రభువుతోనే కొనసాగాలంటే మనలో ప్రభు ఎడల సరైన రీతిలో భయభక్తులనేవి ఉండాలి. కాబట్టి మన జీవితంలో ప్రభువా, నేను నీ యందు సరైన రీతిలో భయభక్తులు కలిగి జీవించున్నట్లుగా నన్ను సిద్ధపరచయ్యా. ఆ విధంగా నేను జీవిస్తూ ఎలాంటి పరిస్థితులు నాకు వచ్చినా నేను నిన్ను విడవకుండా నీతోనే నా యొక్క యాత్రను కొనసాగించుకున్నట్లుగా నాకు సహాయం చేయమని ఆ ప్రభువుని మనము వేడుకునే వారముగా ఉండాలి. అలాగే రెండో విషయాన్ని మనం చూద్దాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 14వ వచనం. ద్వితీయోపదేశ కాండము 23:14. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేన్నైనను చూచి నిన్ను విడవకున్నట్లు నీ పాలెము పరిశుద్ధంగా ఉండవలెను. ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన నీలో అసహ్యమైన దేన్నైనను చూచి నిన్ను విడవకున్నట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను అనే మాటను. అంటే ఇక్కడ దేవుడు తన ప్రజలను విడవకుండా ఉండాలంటే మరి వారు పరిశుద్ధంగా ఉండాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. గమనించండి, ఇశ్రాయేలీలు మరి యుద్ధానికి వెళ్ళే సమయంలో ఇశ్రాయేలీల మధ్యలో దేవుడు సంచరించేవాడుగా ఉంటాడని వాక్యం తెలియపరుస్తూ ఉంది. దేవుడు మరి వారి మధ్యలో సంచరించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకు సంచరిస్తున్నాడు అంటే మనం చూస్తున్నాం, ఇశ్రాయేలీలను విడిపించడానికి, అలాగే ఇశ్రాయేలీలకు శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని ఇశ్రాయేలు చేతికి అప్పగించడానికి, ఇశ్రాయేలీలను శత్రువుల చేతిలో నుంచి విడిపించడానికి, అలాగే శత్రువులను ఇశ్రాయేలుకు అప్పగించడానికి దేవుడు తన ప్రజలను ఇశ్రాయేలు మధ్యలో సంచరించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. మరి వారి మధ్యలో సంచరిస్తున్నటువంటి ఆ దేవుడు వారిని విడిచిపెట్టకుండా వారితోనే ఉండాలంటే వారుంటున్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా ఎలా ఉండాలి చెప్పండి? పరిశుద్ధంగా ఉండాలి. మనం చూస్తున్నాం కదా, నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను అని. దేవుడు వారితో ఉండి వారిని విడిచిపెట్టకుండా వారి పక్షాన కార్యాలు చేయాలంటే వారు పరిశుద్ధంగా ఉండాలి. వారు ఉంటున్నటువంటి పాలెము, ఆ ప్రదేశం అంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. అంటే పరిశుద్ధత వారిలో ఉంటేనే, పరిశుద్ధంగా వారు జీవిస్తేనే ప్రభువు వారిని విడిచిపెట్టకుండా వారితో ఉంటాడు. వారితో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మరి వారికి శత్రువులను అప్పగిస్తాడు, అలాగే వారిని శత్రువుల చేతిలో నుండి విడిపిస్తాడు. ఆ విధంగా మరి ప్రభు కార్యం చేయాలంటే వారు పరిశుద్ధంగా ఉండాలి. ఇలా చూస్తున్న వాక్యంలో దేవుడు తన ప్రజలను విడవకుండా తన ప్రజలతో ఉండాలి అంటే తన ప్రజలు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఆయన ప్రజలమైన మనము పరిశుద్ధంగా ఉన్నప్పుడు, ఆయన ప్రజలమైనటువంటి మనలో పరిశుద్ధత ఉన్నప్పుడు మరి ఆ ప్రభు మనల్ని విడిచిపెట్టకుండా మనతో ఉంటాడని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మన జీవితంలో మరి పరిశుద్ధంగా ప్రభు కొరకు జీవించేదాని కొరకై ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి. ప్రభువా, నేను నీ కొరకు పరిశుద్ధంగా జీవించున్నట్లుగా కృపను చూపించయ్యా. నేను పరిశుద్ధంగా ఉన్నప్పుడే నీవు నన్ను విడిచిపెట్టకుండా నాతో నీవు ఉంటావని నీ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నావు. అలాగే నా జీవితంలో మరి పరిశుద్ధంగా జీవిస్తూ ఈ ఆశీర్వాదాన్ని నేను పొందుకున్నట్లుగా నన్ను సిద్ధపరచు అని చెప్పి ప్రభుని మనము ప్రార్థించే వారముగా ఉండాలి. గమనించండి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు విషయాలను మనం చూస్తూ వచ్చాం. ఒకటి ఏంటంటే, మనము ప్రభువును విడువకుండా ఉండాలంటే మనము ప్రభు ఎడల నిజమైన భయభక్తులు కలిగిన వారముగా ఉండాలి.
రెండవది, ప్రభువు మనల్ని విడవకుండా ఉండాలంటే మనము ప్రభువు కొరకై పరిశుద్ధముగా జీవించాలి. గమనించండి, మనము ప్రభువుని విడవకుండా ఉండడము గొప్ప ఆశీర్వాదం. అలాగే ప్రభు మనల్ని విడవకుండా ఉండడం కూడా ఆశీర్వాదమే. మనము ప్రభువుని విడవకుండా ప్రభువుతో ఉండడము మనకు ఆశీర్వాదం. అలాగే ప్రభు మనల్ని విడవకుండా ప్రభు మనతో ఉండడం అనేది మనకు ఆశీర్వాదం. మరి ఈ రెండు విధాలైన ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి మనము కలిగి ఉండవలసిన రెండు అనుభవాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఒకటేమో, నిజమైన రీతిలో ప్రభు ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే ప్రభు కొరకై పరిశుద్ధంగా మనం జీవించే వారముగా ఉండాలి. కాబట్టి ఈ రెండు అనుభవాలు మనం కలిగి జీవిస్తూ ఈ రెండు విధాలైన ఆశీర్వాదాలు ప్రభు ద్వారా మనము పొందుకోవాలని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆ విధంగా ప్రభు మనను సిద్ధపరచుట కొరకై ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. ప్రభు అలాగున మనను సిద్ధపరచునుగాక.